హాయ్ ఫ్రెండ్స్, కన్ని చేతి వంటకి స్వాగతం అండి. ఈరోజు నేను ఆలుగడ్డలతోటి మెంతికూర వేసి చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆలుగడ్డల కర్రీలో మెంతికూర వేసి చేస్తే చక్కగా గ్రేవీ గ్రేవీగా వేసి చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఆలుగడ్డలు తీసుకున్నాను, టమాటా, పచ్చిమిర్చి, మెంతికూర అన్నీ రెడీ చేస్తున్నానండి. చూడండి, మెంతికూర చక్కగా తుంపి పెట్టాను. ఆ మెంతికూర అంతా వాటర్లో వేసి మనము ఫస్ట్ కడిగి పెట్టేయాలండి. మంచిగా వాటర్లో వేస్తే మంచిగా ఏదన్నా ఉసుకే అలాంటిది ఉన్నా కూడా మంచిగా క్లీన్ అవుతుంది. కొద్దిసేపు అలా వాటర్లో వదిలేసేయాలండి. ఇప్పుడు చూడండి, నేను ఆలుగడ్డలు తీసుకున్నాను కదా, ఆలుగడ్డలు మంచిగా పొట్టు తీస్తున్నానండి. ఆలుగడ్డలన్నీ అలా పొట్టు తీసేయాలి. పొట్టు తీసి రెడీ అన్నీ రెడీ చేయాలండి. చాలా బాగుంటుందండి ఆలు మెంతు కర్రీ, అసలు చాలా ఫేమస్, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. గ్రేవీగా వండుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, ఎలానైనా వండవచ్చు అండి. నేనైతే ఇలా గ్రేవీగా చేయాలని నేను ఈ ఆలుగడ్డల కర్రీ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనము ఆలుగడ్డలన్నిటికీ పొట్టు తీసేయాలండి. పొట్టు తీసాక మనము ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా అండి, ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి తగినన్నండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ తీసుకొని చక్కగా కడిగి కట్ చేసి పెట్టేయాలి. ఈ విధంగా తరిగి కట్ చేసి పెట్టేయాలండి. ఆలుగడ్డలు కూడా మంచిగా అంతా పొట్టు తీసేసి చక్కగా కడిగి కట్ చేసి పెట్టాలండి. చూడండి, ఈ విధంగా నేను పచ్చిమిర్చి చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పచ్చిమిర్చి వేయడం వల్ల కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేయాలి, కారం తగినంత వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్లేవర్ వేరే ఉంటుందండి, అందుకే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డలు పొట్టు తీసి పెట్టాము కదండి, ఇలా మనము ముక్కలు ముక్కలుగా కట్ చేశాకనే అప్పుడు మనం కడగాలండి. లోపల ఉన్న ఆ ముక్కలకున్న లేయర్ కూడా పోతుంది, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అందుకే మనము కట్ చేశాక మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకొని మంచిగా కడగాలండి. చాలా బాగుంటుంది ఇలా కడిగి ఆలుగడ్డ కర్రీ చేయడం వలన. ఈ ముక్కలు అనేవి చితకవండి, చక్కగా ఉంటాయి. అలానే చూడండి, ఈ విధంగా నేను ఆలుగడ్డలన్నీ కట్ చేసి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేయడం వలన అది కలర్ మారదు, ఆలుగడ్డల ముక్కలు అనేవి కలర్ మారదు. మళ్ళీ కడిగినప్పుడు కూడా చాలా నీట్గా ఫ్రెష్గా క్లీన్ అవుతాయండి. ఈ విధంగా తర్వాత మనం ఆలుగడ్డలు మొత్తం ముక్కలన్నీ కోసేసి సాల్ట్లో వేసేయాలండి. సాల్ట్ వాటర్లో ఈ విధంగా మొత్తం కట్ చేసేయాలండి. మొత్తం కట్ చేశాక మంచిగా కడగాలి ఇవి.
ఈ విధంగా కట్ చేస్తున్నానండి. మొత్తము కట్ చేసి చక్కగా కడగాలి ఆలుగడ్డలు. చూడండి, చక్కగా వాటర్ సాల్ట్ వాటర్లో వేసాం కాబట్టి చక్కగా క్లీన్ అవుతున్నాయి. ఇలా మంచిగా కలుపుతూ ఒక టూ టైమ్స్ అలా కడగాలండి. క్లీన్ అయిపోయాయి చూడండి, చక్కగా ఫ్రెష్గా అయిపోయాయి. ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డ ముక్కలు ఒక జల్లి బుట్టలోకి తీసుకోవాలి. వాటర్ అంతా వడిలిపోతుంది. అప్పుడు ఇలా జల్లి బుట్టలోకి తీసుకో తీసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి. మనం స్టవ్ వెలిగించి ఒక డేక్షా పెట్టాను. డేక్షా పెట్టి ఒక నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఈ విధంగా ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ అంతా వేడెక్కాలండి. ఇప్పుడు మనము ఇందులో ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేయాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయాలి. ఇలా ఉల్లిపాయలు వేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి అంటే వేయండి, వద్దు అంటే స్కిప్ చేసేయండి, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. అలాగే సాల్ట్ ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. తాలింపులోనే వేసేయాలి ఇవన్నీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, సాల్ట్ ఇవన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు మనము కడిగి పెట్టిన మెంతుకూర అండి. మెంతుకూర ఎక్కువగా వేయాలి. ఎక్కువగా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపులోనే వేయాలండి. తాలింపులో వేయడం వల్ల మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి పచ్చి పసర వాసన లాంటివి ఉండవండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయింది చూడండి. తాలింపు మొత్తము అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము ఆలుగడ్డ ముక్కలు వేసేయాలండి. ఇందులో తాలింపులో కడిగి పెట్టిన ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ వేసేయాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ. చూడండి, ఈ విధంగా ఆలుగడ్డ ముక్కలన్నీ వేసి మంచిగా కలపాలండి. ఈ విధంగా చక్కగా కలిపేయాలి. ఆయిల్, సాల్ట్ అవన్నీ చక్కగా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు మనము మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గడం వలన ముక్కలు చక్కగా మెత్తబడతాయండి. చూడండి, ఈ విధంగా మళ్ళీ మూత తీసి మళ్ళీ కలపాలండి మనము.
అంతే అండి, మగ్గాయి కాబట్టి కారం వేసేయాలి. కారం మన ఇష్టం అండి, ఎంత ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేయొచ్చు, తక్కువగా తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా కారం వేస్తున్నానండి. ఆలుగడ్డలు కాబట్టి కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. ఇలా కారం వేసాక మంచిగా కలపాలి. ఇలా కలిపాక ఇప్పుడు మనం ధనియాల పొడి కూడా వేసేయాలండి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసేయాలి. ఈ విధంగా కలిపాక ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇలా ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. మొత్తం కలిపేయాలి ఇప్పుడు. చూడండి, ఇదంతా చక్కగా ఫ్రై అయినట్టు అవుతుంది. ఈ ముక్కలకు కూడా కారము ధనియాల పొడి పడుతుంది. ఇప్పుడు మనము తరిగి పెట్టిన ఒక మూడు టమాటా ముక్కలండి ఇలా మధ్యలో వేసేసేయాలి టమాటా ముక్కలు. ఇలా టమాటా ముక్కలు వేసాక మనము ఇప్పుడు మూత పెట్టాలండి. మూత పెడితే చక్కగా మగ్గుతాయి టమాటా ముక్కలు. ఒక త్రీ మినిట్స్ అయ్యాక ఈ టమాటా ముక్కలు మగ్గాయి. ఇలా టమాటా ముక్కలు కర్రీ మొత్తం కలపాలి. కలిపాక ఇప్పుడు మనము గ్రేవీ కోసము వాటర్ పోయాలండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేయాలి. మనకి ఎంతైతే గ్రేవీ అవసరమో అంత వాటర్ వేయాలండి. వాటర్ వేసాక చక్కగా ఉడకనివ్వాలండి. ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ ఇంకా ఉడుకుతాయి. అప్పుడు గ్రేవీ దగ్గరకు అవుతుందండి. చక్కగా దగ్గరకు అయింది చూడండి. అంతే అండి. ఇప్పుడు మనము కొత్తిమీరతో గార్నిష్ చేయడమే. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ విధంగా ఆలుగడ్డ కర్రీ అండి చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుందండి, పూరీలోకి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching అండి.